మా అబ్బాయి తీసుకొస్తున్నాం ట్రిప్ అబ్బే అర్జెంట్ గా ఫోన్ వచ్చిందని పెడుతున్నా ఎల్లుండి కన్నా ఆఫీస్ లో ఉండను వీడికి వీడి డ్యూటీ కన్నా నా డ్యూటీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెదవులందరూ నాకే తగులుతారు ంచి పాడేసి బడితిలా అక్కడ నుంచి చూస్తున్నావు దిగు ఏం చేస్తున్నారు ఇక్కడ

చేస్తాను ఎప్పుడు చేస్తానో తెలియదు రో నువ్వే ఇక్కడ మాట్లాడతాను నువ్వు అక్కడ చూస్తావేస్తా రో రే అటు ఇటు అలాగే నాన్న నానా అవును ఇంతకీ ఆ చేతిలో సంచి ఏమిట్రా మీవే నాన్న మందులు నీ చేతికి వెళ్ళవచ్చే ఇందాక నీకు కిందకు వచ్చినప్పుడు పాస్ పోస్ ట్రైన్ ఎక్కినప్పుడు ఆ తర్వాత మళ్ళీ నువ్వు ఎక్కడ నాన్న అవునరే ఎలా వెళ్ళవచ్చరా మన సైకిల్ తొక్కుంటున్నా హైదరాబాద్ లో అంత పెద్ద కంపెనీలో అమ్మాయికి ఉద్యోగం రావడం అంటే అది చాలా మంచి శుభవార్తే అవును అంత మాత ఆశీర్వాదం అమ్మాయిని పెంచినట్టు పద్ధతిగా పెంచారు మీ అబ్బాయి క్యాంపస్ ఎలక్షన్ లో జాబ్ కుట్టడం చిన్న విషయం కాదు సార్ అంతా మీ ప్లానింగ్ ప్లానింగ్ అన్నా బొందా పెంపకం నమస్తే సార్ సుబ్రహ్మణ్యం గారు తీసుకోండి మొత్తానికి సాధించారు సాధించారుగా సార్ తీసుకోండి ఇంటికి విన్నారు ఎక్కడ సార్ ఇంకెక్కడ ఉంటాయండి ఉంటే ఇంట్లో లేదా క్యాంపస్ లో ఆ రెండు రూపాయలు ఇంకేమీ తెలియబడికి తీసుకోండి

ఈ క్యాంపస్ లోని రోల్ మోడల్ భార్గవి తర్వాత అంత పెద్ద ప్రెస్టీజియస్ కంపెనీకి సెలెక్ట్ అయిన సెకండ్ అమ్మాయివి నువ్వే తన ఫీట్ రిపీట్ చేయాలనుకున్నా అచీవ్ చేశా నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది yes ఇంతకీ హైదరాబాద్ లో అబ్బాయిలు కూడా ఉంటారని మీ అమ్మకి తెలుసా మీ బాబు కాచి కూడానా సికింద్రాబాద్ ని అడుతాడు ట్రాన్స్‌ఫర్ అను హైదరాబాద్ లో ఎక్కడ ఉండాలో నేను డిసైడ్ చేసేసాను కొంపదీసి పిరమిడ్ ఆశ్రమంలో కాదు కదా ఒక్కసారికి నాకు దగ్గరగా ఆలోచించారు గుడ్ బై నీ పొగడ్ తలాపి ఎక్కడో చెప్పవే నా ఫ్రెండ్ గీతాదేవి ఉంది కదా తన కూతురు శ్రావణి దగ్గరికి ఆ పిల్ల అక్కడ ఏం చేస్తుంది తల్లిలా ప్రవచనాలు చెప్తుందా ఏంటి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది మా గీతాదేవి తన కూతుర్ని ఎంత పద్ధతిగా పెంచిందో తెలుసా మా మనను

నయ్యం అయిన పిల్ల అక్కడ ఉంది కాబట్టి సరిపోయింది లేకపోతే అనుకు తోడుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేదేమో ఇంగు ఓ రౌండ్ అయిందా రా ఏమే గౌతమ్ టీ ఇచ్చావా వస్తున్నానండి నీకు ఎన్ని చెప్పాలి టీలో పంచదార తగ్గించి పాలు పెంచమని ఎలా స్మెల్ స్మెల్ని బట్టి పట్టేస్తాం అవును బాగున్నారా తే పెళ్ళైన కొత్తలో ముప్పై తొమ్మిది ఉండేది మన అంతా డాక్టర్ డెబ్బై తొమ్మిది ఒక అత్తే ద్రత్తలైంది అంత బాగుంది మా వాడికి రివర్స్ లో వెళ్తే పని అయిపోద్ది ఎరా నీకు ఊళ్ళో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లేరు ఎవడాడు ఫ్రెండ్ మావయ్య ఇప్పుడు ఎవరు లేరన్నో ఇక్కడ ఫ్రెండ్ కాదు మావయ్య ఊర్లో ఫ్రెండ్ ఓహో ఏరా మీ మావయ్య బాగా స్ట్రిక్ట్ అంట కదా ఇక మా ఫ్లాట్ కి రానట్టేనా రేయ్ మా మావయ్య చాలా స్ట్రిక్ట్ రా ఆయన నుండి ఎస్కేప్ అయి రావడం చాలా ఈజీ ఇక్కడ ప్రిపేర్ చేసి నేను వస్తా అకామిడేషన్ మాత్రం ఎవరికి ఫిక్స్ అవుతుంది రోయ్ ఏంట్రా స్ట్రిక్ట్ అంటున్నావు మీ గురించి చెప్తున్నాను మావయ్య మరి మీ నాన్న నిన్ను నా దగ్గరకు ఊరికే పంపడం అనుకున్నావా మావయ్య అది ఎక్కడికైనా బయటికి వెళ్ళాలా అవయ్యా నీకు స్మెల్ వలే తెలిసిపోద్దే అవునరా నీకు ఊళ్ళో ఎవరు ఫ్రెండ్స్ లేదన్నావు ఆ ఇందాక అక్కడ ఫ్రెండ్ ఫోన్ చేశాడు కదా వాడు ఇక్కడ ఫ్రెండ్ గురించి చెప్పాడు ఇక్కడ ఫ్రెండ్ కంటే అక్కడ ఫ్రెండ్ నాకు ముందే ఫ్రెండ్ కానీ ఇక్కడ ఫ్రెండ్ మాత్రం అక్కడ రాబ్రా వెళ్ళి తొందరగా ఇంటికొచ్చే సరే మాయా ఇంకా రోజు ఏమ్రా ఇంకా చూస్తున్నావు ఫైవ్ స్టార్ పక్క చల్నాడు నువ్వు అను రైట్ మనతోనే ఉంటుంది ఓ హే బే వెల్కమ్ టు పింక్ పారాడైజ్ సారీ వట్కా స్మెల్ తేడా కొడుతుంది మళ్ళీ బ్రష్ చేస్తు బ్రష్ చేసుకుని అన్నాడు పద్ధతి సాంప్రదాయం కొట్టొచ్చినట్టు కనబడాలి